ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. ముందుగా నేను చెప్పబోయే విషయం ఏంటంటే నాన్న, మరుగు మందు, నాటు మరుగు మందు పవర్ఫుల్. స్త్రీ పురుషులకు ఎవరికైనా సరే చక్కగా పనిచేస్తుంది. మన మాట ఎవరు వినాలనుకున్నా ఎవరికైనా సరే పెట్టవచ్చు. పిల్లలకు పెట్టవచ్చు, అత్తమామలకు పెట్టవచ్చు, స్నేహితులకు పెట్టవచ్చు, శత్రువులను సైతం పెట్టవచ్చు. ఒకసారి చూస్తే నాన్న, ఈ చెట్టు ఒకసారి చూసుకున్నట్లయితే మరుగు మందు ఒకసారి లైవ్లో చూపిస్తా చూడండి నాన్న. ఈ చెట్టుని పౌడరు, లిక్విడ్ రెండు విధాలుగా మీకు పంపడం జరుగుతుంది. మీరు తినే తాగే దాంట్లో పెట్టవచ్చు. లిక్విడ్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు పెట్టడం జరగవచ్చు. ఒకసారి చూసుకున్నట్లయితే నాన్న, కరెక్ట్గా అబ్జర్వ్ చేసి ఉంటే చేతికి ఒక తెల్లటి పొర అనేది కనిపిస్తుందా నాన్న? ఈ విధంగా వాళ్ళ కడుపుకు కూడా మనం ఎవరైతే పెడతారో వాళ్ళ యొక్క మూత్రాన్ని, వాళ్ళ యొక్క ఉమ్ముని, వాళ్ళ యొక్క చెమట భాగంలో ఉన్న కొన్ని బ్యాడ్ క్రిమికలను తీసుకొని ఈ మూడు కలిపి మనం ఎవరినైతే కావాలనుకుంటామో వాళ్ళకి పెడితే ఖచ్చితంగా పనిచేస్తుంది నాన్న. 100% గ్యారంటీ. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, కొరియర్ ద్వారా పంపిస్తాము. శుభం.